అనుకుంటున్నావేమో, ఐదు సార్లు ఓడిపోయి ఈరోజు ఎలక్షన్స్లో గెలిచి చంద్రబాబు నాయుడిని లోకేష్ని అడ్డం పెట్టుకొని మా గోవర్ధన్ అన్నని అరెస్ట్ చేయించావు. అదే కదా నువ్వు చేసింది. ఈ సంవత్సరం రోజుల్లో నువ్వు నీ కుమారుడు ఎన్ని చేశారు సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమాలు? అంతకుముందు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు అక్రమాలు చేయలేదా? ఎన్ని చేశావో నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. అందుకే నిన్ను ఐదు సార్లు ఓడించారు సర్వేపల్లి నియోజకవర్గంలో. సిగ్గు లేకుండా ఇటువంటి అక్రమంగా కేసులు పెట్టించి అరెస్ట్ చేయించడం అనేది కరెక్ట్ కాదు. నిన్ను కూడా వదిలిపెట్టం. రేపు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతకు ఇంత నువ్వు అనుభవించే విధంగా చేస్తాం. నేను కానీ, గోవర్ధన్ అన్న కానీ, మా జిల్లాలో మా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలను కానీ నిన్నైతే వదిలిపెట్టాం. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తాం. ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా తప్పుడు కేసులు బనాయించి కక్ష సాధింపులకు పాల్పడడం అనేది కరెక్ట్ కాదు. మా పాప పూజితమ్మ, గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె, నిన్న జాయింట్ కలెక్టర్ గారిని కలిసి సిబిఐ ఎంక్వైరీ వేయమనింది. నేను చంద్రబాబును అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మా పాప పూజితమ్మ అడిగిన దాని మీదట మోడీ గారి దృష్టికి తీసుకువెళ్ళి సిబిఐ ఎంక్వైరీ వేయించు, తేలిపోద్ది కదా. మా కుటుంబం ఏమీ తప్పు చేయలేదు కాబట్టే మా బిడ్డ బయటకు వచ్చి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ కోరింది. ఇంతకన్నా ఇంకొకటి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారితో చెప్పి సిబిఐ ఎంక్వైరీ వేయించు. అంతే తప్ప అధికారం వచ్చిందని చెప్పి మంచి వాళ్ళని, నిజాయితీగా ఉండే వాళ్ళని, మంచి పేరున్న వాళ్ళని నీ మీద నీ కొడుకు మీద అక్రమాలు చేస్తున్నారని, అవినీతికి పాల్పడుతున్నారని మా గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి స్టేట్మెంట్స్ ఇస్తుంటే ఓర్చుకోలేక ఓరవలేక ఏదో ఒక విధంగా లోపల పెట్టాలి గోవర్ధన్ రెడ్డి గారిని అని పెట్టించారు. ఏం పీకుతారు మమ్మల్ని? ఏం చేయగలుగుతారు మీరు? చిత్తశుద్ధిగా నిజాయితీగా బయటకు వస్తాడు మా గోవర్ధన్ అన్న. మీరు ఎన్ని రోజులైనా పెట్టండి, ఆణిముత్యంలాగా బయటకు వస్తాడు, కడిగిన ఆణిముత్యంలాగా బయటకు వస్తాడు. మంచి మనసున్న వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు, చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి, జిల్లాలో పార్టీ బాగుండాలని కోరుకునేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని తీసుకొని పోయి ఈరోజు కావాలని అక్రమ కేసులు పెట్టించి లోపలేయించారు. ఇంతకన్నా మీరు ఏమీ చేయలేరు. మంచి వ్యక్తి అయినా భగవంతుడు ఉన్నాడు, ఆ కుటుంబానికి భగవంతుని ఆశీర్వాదం ఉంది, మంచి మనసుతో బయటకు వస్తాడు. మిమ్మల్ని అయితే ఎవరిని వదిలిపెట్టం. లోకేష్ను కానీ, చంద్రబాబును కానీ, చంద్రమోహన్ రెడ్డిని కానీ ఎవరిని కూడా వదిలిపెట్టం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. రాబోయే రోజుల్లో మీరు ఎన్ని కష్టాలు పడతారో అన్ని లెక్కబెట్టి చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.